చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి. మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో ఓ తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి. పొద్దు పొద్దున్నే లేచి చన్నీలా స్నానం చేసి వడివడిగా అడుగులు వేసి నీ అందాల గుడికి చేరి. పొద్దు పొద్దున్నే లేచి చన్నీలా స్నానం చేసి వడివడిగా అడుగులు వేసి నీ అందాల గుడికి చేరి లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నకు అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ పూజలు చేసి మా పిల్ల పాపలనందరినీ ఓయమ్మా ఆ చల్లంగా చూడాలమ్మ మాయమ్మ, చల్లంగా చూడాలమ్మ మాయమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి. వేదాలు మాకు రావు ఏ పూజలు తెలియవు తల్లి, నీ పారాయణము తప్ప మేమేమి ఎరగము తల్లి. అందాల నవరాత్రుల్లో ఇంటింటా పూజలు నీకు, వేదాలు మాకు రావు ఏ పూజలు తెలియవు తల్లి, నీ పారాయణము తప్ప మేమేమి ఎరగము తల్లి. అందాల నవరాత్రుల్లో ఇంటింటా పూజలు నీకు, నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా. శతకోటి సూర్యతేజము నీవమ్మా ఆ లోకాలను ఏలే తల్లి లలితమ్మ, లోకాలను ఏలే తల్లి లలితమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి. మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో ఓ తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి. నా ఈ Song నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మీ.